చె ప్రజల ఆరోగ్యం గురించి ఎమ్మెల్యే ఓపెన్ చేస్తున్నావు అందరం సహకరిస్తున్నారు నువ్వే కావాలని బయలు చేయాలని తీసుకొని పెట్టుకుంటావే ఓపెన్ చెప్తున్నా మీరే కావాలని కంప్లైంట్ పెట్టుకుంటున్నాము ప్రజల ఆరోగ్యం గురించి నేర్చుకున్నాము సహకరించమని చెప్తున్నాం నువ్వు కొంచెం ఫుడ్ బయట చెప్తాను నువ్వు ఆ రూస్ ప్రకారం పెట్టాను అంత మొత్తం ఫిట్టింగ్ మొత్తం రూస్ ప్రకారం పెట్టావా నిలబడి ఆ ఫుడ్ పెట్టద్దు నిలబడి కాదాలి కుర్చి కుర్చీ లేస్తే అవన్నీ రూపీ అవుతమ్మా నిజమైతే ఇంటికి వస్తుందమ్మా ఎందుకు ప్రజల ఆరోగ్య ఇట్లా నడిపిస్తారు అలాగే రోజు నేను ఏమంటున్నా మీరు అట్లా చెప్తే ఇంకా అన్ని కరెక్ట్ కరెక్ట్గా రోజు పొద్దున్న లేస్తే పొద్దున్న లేస్తే గౌరవంగా మేము రెస్టెంట్ ఇచ్చినాం ఒంటి గంట నుంచి మీరు ఆర్డర్ చేస్తాం మీకు మూడు గంటలతో వచ్చింది ఏం లేదు పొద్దున్న నుంచి పని చేసుకోకుండా పొద్దున్నట్లు వచ్చి తాగి ఇన్ని ఉంటున్నాం వద్దునట్టు వచ్చి తాగి ఇంకానే ఉంటారు పని చేసుకోకుండా వద్దురు మేము అనేది అది ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే బంద్ అయినప్పుడు వచ్చిన బంద్ అయినప్పుడు ఎప్పుడు బంద్ చేసిరాదు ఎప్పుడు చేసేరు ఇప్పుడు మేము చెప్తే చేసిర్రు మళ్ళీ ఏం లోపల్ పదకొండున్నరగా చేశారు మేము ఒకటిన్నరగా చెప్పినాం నేను ఏమంటాడంటే మీరు సహకరించండి ఇది కావాలంటే మీరు కలిసి మాట్లాడవచ్చు చేసిన అనవసరంగా ఇది చేయకు ప్రజల మొత్తం ఇలా కుసు ఈ మల్లమల్ల మల్ల ప్రజల ఆరోగ్యం చేస్తే నేనేమంటున్నా పోలీసు వాళ్ళ మీటింగ్ నడిపిస్తావా రోజు నడిపిస్తావా చెప్పు ఉన్నామే మొత్తం చేస్తాం ఏం చేయాలో చేస్తాం జరిగేది లేదు అట్లా అండి నేనేమంటా ఉండిగా తీసుకో ఇబ్బంది పెట్టం అవును సార్ ఉండ్రు నా కొన్నాం ఉండే ఉండరా అడిగేది మా ఆ చూసి పెట్టి మంచి అయితే చూసి పెట్టి మేము కూడా డౌట్ చేయండి మిర్యాదపూర్వం చేస్తున్నా